Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే vijayawada సిటీలో మెయిన్ బస్ స్టాండ్కి దగ్గరగా ఉండే కృష్ణలంక ఏరియాలో ఒక ఇండివిజువల్ హౌస్ కావాలి తక్కువ బడ్జెట్లో అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. మీరుంటూ రెంట్కి ఇవ్వడానికి కూడా బాగుంటుంది, లేదా మొత్తం రెంట్కి ఇచ్చుకున్నా కూడా మీకు రెంట్ పరంగా కూడా బాగానే ఉంటుందండి. సో చాలా తక్కువ బడ్జెట్ అనమాట. ప్లాన్ అప్రూవల్ ఉందండి, అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి డాక్యుమెంట్స్ అన్నీ కూడా. మీరు ఖచ్చితంగా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ కంటే కూడా ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో తక్కువ రేటుకి అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అండి. గ్రౌండ్ ఫస్ట్ ఉంటుంది, 72 గజాల బిల్డింగ్ అనమాట. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 18 వెడల్పు 36 లోతు అయితే వస్తుందండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో ఇంటి ముందు రోడ్డు అయితే కనుక ఇది మీకు 8 ఫీట్ వే అండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. బైక్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంటుంది. ఆటోలు అంటే కొంచెం కష్టమేనండి. కింద ఫ్లోర్లో మీకు ఒక పోర్షన్, పై ఫ్లోర్లో ఒక పోర్షన్ అయితే వస్తుందండి. సో బిల్డింగ్ అంతా కూడా స్ట్రక్చర్ కూడా బాగానే ఉంది. G+2 building అయితే వస్తుందండి. ఇక్కడ మనకి మెట్ల కింద స్టోర్ రూమ్ లాగా, అదేవిధంగా బాత్రూమ్ లాగా యూజ్ చేసుకోవడానికి చిన్న రూమ్ అయితే ఇచ్చారు. పైకి మనకి వెళ్ళడానికి స్టెప్స్ అనేది వాయువ్యం అయితే వచ్చాయండి. ఇదంతా కూడా hall space, hall cum dining లాగా యూజ్ చేసుకోవడం కోసం అనమాట. సో ఇక్కడ మనకి రూమ్స్ అయితే ఉన్నాయండి. డబుల్ బెడ్రూమ్ లాగే కన్స్ట్రక్షన్ చేశారు. ఒక హాలు, ఒక కిచెను, 2 బెడ్రూమ్స్ ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. బిట్ అనేది ఇది లోతు అనేది 36 లోతు ఉంది కాబట్టి మనకి 3 రూమ్స్ లాగా డివైడ్ చేశారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చండి రూమ్స్ అన్ని కూడా, అంటే 3 సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా డివైడ్ చేసినట్టుగా ఉంటుంది ఇది. సో ఏదైనా కానివ్వండి, కింద ఒక డబుల్ బెడ్రూమ్, పైన ఒక డబుల్ బెడ్రూమ్ లాగా అయితే కన్స్ట్రక్షన్ చేశారనమాట. బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగ్ అంటే అప్రాక్స్ మనకు అయితే కనుక ఖచ్చితంగా 15 ఇయర్స్ పైనే అవుతుంది కట్టి. కానీ స్ట్రక్చర్ మాత్రం చాలా బాగుంది. ఇంకొక 10 to 15 years ఉండడానికి అవకాశం ఉంటుంది. అది కూడా మనం మెయింటెనెన్స్ వర్క్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది, అంటే రిపేర్ వర్క్ అయితే చేయించాలి. అది చేయించుకుంటే కనుక బాగానే ఉంటుందండి. సో ఈ బిల్డింగ్ అనేది మన vijayawada main bus stand నుంచి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో కృష్ణలంక దగ్గర రాణిగారి తోట ఏరియాలో అయితే సేల్కి వచ్చిందండి. రెసిడెన్షియల్ జోన్ చాలా బాగుంది. ఏదైతే మన మెయిన్ రోడ్ వారధి, అంటే మనం బస్ స్టాండ్ నుంచి బెంజ్ సర్కిల్కి వెళ్ళే వారధి రోడ్డు ఉందో, ఈ రోడ్ నుంచి జస్ట్ 150 మీటర్ డిస్టెన్స్లో అయితే ఈ ప్రాపర్టీ వస్తుందన్నమాట. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. మీరు ఉండడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇదే విధంగా పై ఫ్లోర్స్ కూడా కన్స్ట్రక్షన్ చేశారు, లేదా మొత్తం రెంట్కి ఇవ్వడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు ఉంటూ రెంట్కి ఇచ్చుకోవడానికి కూడా బాగుంటుంది. రెంట్కి ఇస్తే కనుక సుమారుగా ఒక 18,000 రూపాయలు రెంట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది.
సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ కేవలం 47,70,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. అది ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. అప్పుడు మనకి దాదాపుగా 53 లక్షల రూపాయల పైనే వచ్చింది. సో అప్పటికంటే దాదాపుగా ఇప్పుడు 5 లక్షల రూపాయలు తగ్గింది కాబట్టి ఎవరో కూడా మిస్ చేసుకోవద్దండి. ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. సేమ్ రేట్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది, ఎందుకంటే కృష్ణలంక ప్రైమ్ లొకేషన్ కాబట్టి.
ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.